హలో అండి. ఊడిన తల మళ్ళీ రావడం కోసం, అలాగే ఒత్తైన తల పొడవాటి జుట్టు కోసం ఈ ప్యాక్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. mentulupack అయితే నేను 2 టేబుల్ స్పూన్ తీసుకున్నా, 1 అయితే సరిపోద్ది. కాకపోతే నలగదు కదా మిక్సీలోని. ఇలా మిక్సీలో వేసుకోండి, మిగిలిన వాటర్ మీరు తాగేయండి. ఇలా మొత్తం నలిగిన తర్వాత ఒక బౌల్లోకి అయితే తీసుకోండి. ఇంకా చిక్కగా ఉంది కాబట్టి ఇంకో 1 టేబుల్ స్పూన్ వాటర్ అవే వేసుకున్నాను. వేసి ఇలా కలిపేసుకొని తలకైతే అప్లై చేసుకోండి. నైట్ అయితే నేను ఆయిల్ రాసాను, మార్నింగ్ అయితే ఇది రాసేసుకున్నాను. రాసి హాఫ్ అన్ అవర్ తర్వాత స్నానం చేసండి. స్నానం చేశాక కూడా మీ తలలో కొద్దిగా ఉండిపోద్ది. చిక్కులు మొత్తం తీసేసిన తర్వాత చిన్న పెళ్ళి దువ్వెన ఉంటది కదా, దాంతో దువ్వారంటే అందులో ఉన్న మొత్తం వచ్చేస్తుంది. ఇలాగ డ్రై అయిపోతే మొత్తం పోయిద్ది. ఇలాగ కింద నుంచి పైకి దూకోండి. మీరు ఒకసారి అడిగారు కదా ఒకసారి చూపించండి అని. ఫస్ట్ అయితే పైనుంచి మధ్యలోకి మొత్తం చిక్కులన్నీ స్లోగా తెచ్చిన తర్వాత కింద నుంచి పైకి దువ్వారంటే మొత్తం ఊడిపోతాయి ఈజీగా. అంటే ఎక్కువగా హెయిర్ ఫాల్ అయితే అవ్వదు. నాకు ఈ ప్యాక్ ఎవరు చెప్పారంటే మా నానమ్మ, అంటే ఫస్ట్ లోని రాసుకునేది. ఆవిడ ఎందుకు రాసుకునేది అంటే తలనొప్పి కోసం రాసుకునేది. ఆవిడకి అదే యూజ్ అయ్యింది. చాలా ఒత్తుగా ఉండేది, చాలా పొడవుగా ఉండేది. ముసలైపోయినా సరే ఎంత బాగుండేదో. ఈ ప్యాక్ అయితే ఎప్పుడు రాసేసుకునేది. నాకు అలా అనిపించింది, దానివల్లే ఆవిడ తల బాగుంది అని. అందుకనే నేను కూడా ఇలాగా ట్రై చేస్తున్నాను. మీరు కూడా ట్రై చేయండి వారంలో ఒకసారైనా. వీడియో నచ్చితే లైక్.